Hello అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఇది డిసెంబర్ 31 రోజుది వ్లాగ్ అన్నమాట. చిన్న వ్లాగ్, మినీ వ్లాగ్ లాంటిది. అయితే ఆ రోజు ఏమైందంటే 31కి జనవరికి పిల్లలకి బట్టలు తీసుకుందామని మేమైతే షాపింగ్కి బయలుదేరాము. అంటే ఫస్ట్ తారీఖుకి అంటే 31st night shopping చేసామన్నమాట. 31st night ఎంత బిజీగా అప్పుడు సాయంత్రం నుంచి ఉన్నామంటే షాపింగ్కి వెళ్ళాము. మళ్ళీ వచ్చి కలర్స్ ముగ్గులు వేయాలి కదండి కలర్స్కి. మళ్ళీ వచ్చేసి పువ్వులు కావాలి కదండి పూజకి. ఫస్ట్ రోజు జనవరి 1 రోజు పువ్వులు, కాయలు, ఫ్రూట్స్, టెంకాయ అన్నిటికీ కావాలని చెప్పి మేము అన్నిటికీ కలిసి వస్తుందని మేము 31st రోజు 5కి అయితే బయలుదేరాము. 5కి వెళ్ళేసి మేము బట్టలు తీసుకొని తర్వాత మిగతా అన్నీ తీసుకుందామని అయితే అనేసి మేమైతే షాపింగ్ అయితే వచ్చేసాము. రీచ్ అయిపోయాము. ఇక్కడ పిల్లలకి మంచి బ్రాండెడ్ బట్టలు ఉంటాయని ఇక్కడికి వచ్చాము. అయితే ఏంటంటే వాళ్ళనే తీసుకోమని చెప్పాను. ఇక్కడ అయితే ఆర్గనైజేషన్ బాగుంది. అయితే పిల్లలు అన్నమాట, స్వెట్టర్లు, సాక్సులు, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ బాగా అరేంజ్ చేశారు. అయితే ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన, మా వాళ్ళైతే వాళ్ళకి కావాల్సినవి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి నేను అవి తీసి వాళ్ళకి కావాల్సినవి తీసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ బయట చూస్తే ఎక్కడ చూసినా ఆ రోజు బయట రంగులే రంగులు అమ్ముతున్నారండి. 31st night అంటే ఫస్ట్ తారీఖుకి కలర్ఫుల్గా రంగులు రంగులుగా ఉండాలని లైఫ్ అంతా రంగులు వేస్తామండి. ముగ్గు రంగవల్లి వేసి ముగ్గులు పెట్టి రంగు వేస్తాం కదండి. అలాగే మన లైఫ్ కూడా రంగులు రంగులుగా అంటే మంచి కలర్ఫుల్గా ఉండాలని మనం మన విషెస్ అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ ఎక్కడ చూసినా కలర్ కలర్ రంగు రంగులు మేము రంగులు తీసుకొని వచ్చేటప్పుడు పానీపూరి తీసుకొని పానీపూరి తినేసి ఇంకైతే మేము బయటకు వచ్చేసామండి. ఎందుకంటే తొందరగా 7:38 కల్లా వెళ్ళిపోవాలనుకున్నాం. ఎందుకంటే మా బిల్డింగ్లో ధూమ్ ధామ్ సెలబ్రేషన్స్, 31st celebrations ఉండే. ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయి. 10:30కి మేము భోజనాలు అరేంజ్ చేసామండి. అందరం కలిసి చేసుకున్నాము. అయితే ఇక్కడ భోజనాల దగ్గర ఏమేమి ఐటమ్స్ అంటే మేము వచ్చేసి ఒక పరోటాలు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేనైతే ఒకటే పెట్టుకున్నాను, ఒక parotta, paneer curry and chicken curry. ఇవి ఫస్ట్ స్టార్ట్ చేసి తర్వాత పలావ్ అన్నాము, చికెన్ బిర్యానీ, ఇవన్నీ మామూలే కదండి. అలా అయిన తర్వాత సెలబ్రేషన్స్ కోసం 11:30 అయిపోయింది మేము భోజనం చేసేసరికి. సెలబ్రేషన్స్ మా టెర్రస్ పైన, అదే పెంట్ హౌస్ పైన ఉన్నాయండి. కేక్ కటింగ్ అవన్నీ ఉన్నాయి. సో అయితే అందరూ తినేసిన తర్వాత కేక్ కటింగ్ కోసం పైకి వచ్చాము. హ్యాపీగా ఫీల్ అయ్యాము. అయితే ఇక్కడ
రండి. Happy new year. రండి, మన కేక్ అట్లనే ఉంది, కట్ చేయండి.
అదిగో స్టార్ట్ అయిపోయాయండి సెలబ్రేషన్స్. పటాకులు. అవుతున్నాయి. Happy new year to all my YouTubers.
అలా అందరం చక్కగా సెలబ్రేషన్స్ స్టార్ట్
అందరికీ చేసామండి. అంటే హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. 12 ఓ క్లాక్కి మేమైతే కేక్ కట్ చేసాము ఇక్కడ. అందరికీ ఈ నూతన సంవత్సరం అందరికీ మంచిగా జరగాలని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ తులతూగాలని మనసారా కోరుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అండి.
సౌజన్య, happy new year.
అభి, హ్యాపీ న్యూ ఇయర్. ఇందాక మనం మిస్ చేసుకోలే. ఇప్పుడు షార్ట్స్ షార్ట్స్ పెడుతున్నా ఇప్పుడు. అతను చెప్తా హ్యాపీ న్యూ ఇయర్.
ఇలా అందరం సెలబ్రేషన్లో బాగా 31st రోజు అయితే ధూమ్ధామ్గా సెలబ్రేషన్స్ జరిగి హ్యాపీగా అందరూ 2025కి అయితే welcome చెప్పేశారండి. గ్రాండ్గా welcome అయితే చెప్పేశాము. ఇక్కడ పైన స్కై షాట్స్ ఉంటే అవి ఇంకా అవి పైన గ్లిమ్స్. అలా మన 2025 కూడా మంచిగా ఉండాలని మంచిగా ఆశిద్దామండి.
బాబు, హ్యాపీ న్యూ ఇయర్ అండి. Happy new year.
ఇప్పుడైతే అందరూ ఇక స్కై షాట్స్ చూస్తున్నాము.
బాబోయ్,
తర్వాత మ్యూజిక్, పిల్లలందరూ మ్యూజిక్ పెట్టుకొని, మ్యూజిక్ ఆన్ చేసుకొని మ్యూజిక్ పిల్లలు కదా డాన్స్ వేస్తుంటారండి. సో
భలే కనిపిస్తున్నాయండి.
ఎంత బాగుంది చూడండి సెలబ్రేషన్స్. అంటే అక్కడ స్కై షాట్స్ ఎంత బాగా గ్లిమ్స్ ఇస్తున్నాయి.
ఆ, వావ్.
ఇక్కడ పాప అయితే చిన్న పాప చాలా బాగా డ్యాన్స్ చేస్తుందండి. దెబ్బలు పడతాయి రో సాంగ్కి ఆ పాప డ్యాన్స్ చేస్తుంది. ఇంకొక పాప అదే చిన్నపిల్లలు సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ బాగా వేశారు. కానీ సాంగ్స్ వినిపించకూడదు కాబట్టి నేను సాంగ్ పెట్టలేదండి. ఆ పాప బాగా చక్కగా డ్యాన్స్లు వేసింది. ఇంకొక పాప కూడా ఎన్టీఆర్ సాంగ్ ఎందుకు పుట్టిందో ఆ సాంగ్కి చాలా బాగా వేసింది ఈ పాప.
అందరూ అలాగా ఆ పాపని డాన్స్ వేస్తుంటే చూస్తూ ఉండిపోయాము. అయితే ఆ పాప నేను ఎలా వస్తే అలా బ్యాక్స్ తిరుగుతుంది కానీ ఫేస్ చూపించలేదు. ఒకసారి ఫేస్ చూపించమ్మంటే అప్పుడు డాన్స్ వేస్తుంది. సో <laughs> అలా అయితే మా న్యూ ఇయర్ అయితే అట్లా పెద్దవాళ్ళ చిన్న అందరూ కలిసి మ్యూజిక్లా డాన్స్లా డాన్స్ చేశారు. తర్వాత పెద్దవాళ్ళందరూ 1, 1:30, 2 కిందకి వెళ్ళేసి ఇక 31st night ముగ్గులు అండి. ముగ్గులు బయట నీళ్ళు చల్లి ముగ్గులు వేసేసి కలర్స్ వేసి పడుకుంటాం కదండి. మళ్ళీ అప్పటికి 3 అవుతుంది, అప్పటికి 3 అయిపోతుంది. సో ఇక్కడైతే ఈ పాప డాన్స్ వేస్తుంది. సో అలాగా మేమైతే 31st night రోజు, 31st రోజు ఫుల్గా అందరూ ఏదో ఒక ఈవెంట్ పెట్టుకుంటారు. అలాగే మేము కూడా ఉన్న బిల్డింగ్లోనే ఇట్లా.